హలో అండి, చూసారా చీకటి పడే వరకు ఈడే ఉన్నాం. ఇగో కాఫీ బజ్జీలు ఇక్కడే చేసుకున్నాము. ఇగో క్యాబేజీ పకోడీ తిను.
క్యాబేజ్ పకోడియా? ఒకసారి ఇస్తే ఒకటి.
కొరుకు. మా వాడు చూడనట్టున్నాడు. కాఫీ తాగుతూ.
అమ్మ, ఇంట్లో చాయ్ పోయి.
బాటిల్ ఎందుకు అంత సౌండ్ చేస్తున్నావు?
ఇంట్లో చాయ్.
బాటిల్ ఎందుకు అంత సౌండ్ చేస్తున్నావు ఇప్పుడు?
చాయ్ లేదమ్మా.
ఏం చేసినావు? ఓకే.
మిరపకాయ బజ్జీలు. చాలా రోజుల తర్వాత నాలుగు మంచి ముచ్చట్లతో లాంగ్ వీడియో అయితే పెట్టినా. మన వాళ్ళకి చాలా ఇష్టం కదా, సో వీడియో చూడడం అస్సలు మిస్ అవ్వకండి.
ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది ఇంకా. ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది. జస్ట్ 1 మినిట్ తర్వాత ఇప్పుడు వచ్చేస్తుంది నైట్. ఫుల్లీ డార్క్ అయిపోతుంది.
టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. వీడియో చూడడం అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే వెళ్ళిపోయి చూసండి Krishnaveni Nagineni YouTube ఛానల్లో.